హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వైట్ హెయిర్ అన్నది కంట్రోల్ అవ్వడం కోసం చాలా వైరల్ అయిన వీడియో ఇది. నేను ఇప్పుడు చూపించేది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు. నేను అలాంటి కెమికల్స్ కూడా కలపను. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, చాలా జెన్యూన్గా ఉంటుంది అని చెప్పి. అందుకే మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్, అలాగే ఇన్ని వ్యూస్, ప్లస్ వాళ్ళు అంటే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు వచ్చే రిజల్ట్ కూడా దాని కామెంట్స్ కూడా అట్లానే చేస్తున్నారు, చాలా బాగా మంచి రిజల్ట్ వచ్చింది అక్క అని చెప్పేసి. అది చాలా చాలా సంతోషం అండి. అలాగే ఈ వీడియో కూడా మీకు అంతే రిజల్ట్ వస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. వైట్ హెయిర్ అన్నది కంట్రోల్ చేయొచ్చు, వచ్చిన వైట్ హెయిర్ని బ్లాక్ చేసుకోవచ్చు. అలాగే జుట్టు చాలా స్పీడ్గా పెరుగుతుందండి. స్పీడ్గా పెరగడమే కాదు, చాలా లాంగ్ ఒత్తుగా నల్లగా కూడా ఉంటుంది. చిట్లిపోవడం అన్నది మీకు ఎక్కడా జరగదు. అలాగే చాలా అంటే బాగా ఇప్పుడు వచ్చే సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా మీరు ప్యాక్ పెట్టుకోవాలి, చల్లదనం ఇస్తుంది. మీ మాడ అన్నది వేడెక్కకుండా, అంటే జుట్టు అన్నది చిట్లిపోకుండా, అలాగే రాలిపోకుండా కూడా చూస్తుంది. అంత మంచి ప్యాకు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ షేర్ చేసేయండి, లైక్ చేయండి. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరూ ఫస్ట్ వచ్చేసేయండి. నేను ఒక చిన్న గిన్నె తీసుకున్నాను, దాంట్లో తలని బట్టి నీళ్లు పోసుకోండి. నా తల కొంచెం పెద్దది కాబట్టి నేను ఒక చెంబు నీళ్ళు వరకు పోసుకున్నాను. దాంట్లో ఒక 3 స్పూన్ల వరకు టీ పొడి వేసుకుంటున్నాను. ఏ టీ పొడి అయినా పర్వాలేదు, మీరు ఏదైతే వాడుతున్నారో అదే వేసుకోండి. టీ పొడి 3 స్పూన్ల వరకు టీ పొడి వేసుకోండి. దాంట్లో నేను వేస్తుంది లవంగం మొగ్గలు, 5 లవంగం మొగ్గలు మాత్రమే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. లవంగం మొగ్గల వల్ల జుట్టు నలుపు తిరగడమే కాకుండా చాలా అంటే గ్రోత్ చాలా ఉంటుందన్నమాట. మన హెయిర్ అన్నది డ్యామేజ్ అవ్వకుండా రిపేర్ చేసి హెయిర్ గ్రోత్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అందుకని నేను లవంగం మొగ్గలు వేశాను. ఇప్పుడు కొంచెం సేపు డికాషన్ కెరలనివ్వండి, మరగనివ్వండి. అవి మరుగుతుంది అనుకున్నప్పుడు మనం ఇందులో ఇంకొక 2 వేసుకోవాలండి. నేను వేస్తాను మెంతులు. ముఖ్యంగా నేను ప్రతి వీడియోలో హెయిర్కి సంబంధించి మెంతులు ఖచ్చితంగా వాడతానండి. అది మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు, ఎందుకంటే నాకు అంత మంచి రిజల్ట్ వచ్చింది మెంతుల వల్ల. నెక్స్ట్ నేను ఒక 2 సంవత్సరాల క్రితం మెంతులు వీడియో ఆల్రెడీ ఆయిల్ తయారు చేసి పెడితే అప్పుడు వాడిన వారందరూ, అంటే ఆ వీడియో చూసి వాడిన వాళ్ళందరికీ కూడా రిజల్ట్ అంతే బాగా వచ్చిందని కామెంట్స్ పెట్టారు. జుట్టు అస్సలు ఊడడం ఆగిపోయిందని, బాగా పెరిగిందని కూడా కామెంట్ పెట్టారు. ఇప్పుడు కాదండి, 2 సంవత్సరాల క్రితం. నేను అప్పటి నుంచి మెంతులు ప్రతి తలకి ఏ వీడియో చేసినా మెంతులు వేస్తా, మర్చిపోను. అలా ఒక స్పూన్ మెంతులు వేసుకున్నానండి. ఇప్పుడు ఇవి కలోంజీ సీడ్స్ అంటే మరేమీ కాదండి, ఉల్లి విత్తనాలు.
ఇవి వేసుకోండి. జుట్టు చాలా స్పీడ్గా, ఉల్లిపాయ వల్ల చాలామందికి ఉల్లిపాయ వల్ల జుట్టు చాలా స్పీడ్గా పెరుగుతుంది. వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అందుకని నేను ఉల్లిపాయ బదులు ఈ గింజలు వేసుకున్నాను. ఇవి మనకి కలోంజి గింజలు ఆయుర్వేద షాప్లో ఉంటాయి, పచారీ షాపుల్లో కూడా ఇప్పుడు బాగా అమ్ముతున్నారు. కలోంజీ గింజలు అని అడగండి, ఇచ్చేస్తారు. ధర కూడా తక్కువే ఉంటుంది. ఒక్క స్పూన్ మాత్రమే వేసుకోండి. కాసేపు మరగనివ్వండి. మరిగిన తర్వాత డికాషన్ బాగా దిగింది అనుకున్నప్పుడు ఇనపకళాయి ముందుగా రెడీ చేసి పెట్టుకోండి. నేను ఇప్పుడు ఇందులో వేస్తుంది బంజారాస్ తీసుకున్నానండి. న్యాచురల్ హెన్నా పౌడర్ తీసుకున్నాను. అంటే హెయిర్ కేర్ కోసం. అలాగే మనకి ఇక్కడ చాలా సిల్కీగా షైనీగా ఉంటుంది. ఇందులో ఇంకా మనకు చెప్పాలంటే మనకి వెనక సైడ్ కూడా ఇస్తాడు. అంటే మందార పువ్వులతోటి, అలాగే గుంటగలగరాకు ఒకటి, అలాగే మెంతులు, ఇలా 5 రకాలు ఉంటాయి. కానీ నేను మెంతులు వేసుకున్నాను కావాలని చెప్పి, బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో మెంతులు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఆ ఇనప కళాయిలో మన జుట్టుకి సరిపడా, దీనికి కరెక్ట్ కొలత అలా ఏం అవసరం లేదండి, మన హెయిర్ని బట్టి మనం వేసేసుకోవచ్చు. నేను వేసుకుంటున్నాను ఒక అరకప్పు వరకు అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే జుట్టు కొంచెం పెద్దది కాబట్టి మొత్తానికి సరిపోవాలి కాబట్టి వేసుకుంటున్నాను. ఇలా వేసుకునే లోపే మీరు ఏం చేయాలంటే డికాషన్ దిగింది అనుకున్నప్పుడు చల్లారి నీళ్ళు స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి నీళ్ళు కొద్దిసేపు చల్లారనివ్వండి. మరీ వేడి నీళ్ళు ఇందులో పోయొద్దు, కాస్త నీళ్ళు చల్లారి పెట్టుకోండి ముందే, డికాషన్ నీళ్ళు. ఆ తర్వాత వడపోసుకుందాం. ఇందులోకి కొద్ది కొద్దిగా వడపోసుకోండి, ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వడపోసుకుంటూ కలుపుకుంటూ రండి. ఇందులో నేను విడిగా గుంటగలగరాకు, ఉసిరిపొడి ఇలాంటివి వేయలేదు. ఎందుకు వేయలేదు అంటే అందులోనే బంజారాస్లోనే మనకి ఉసిరి పొడి కూడా కలిపి ఉంటుంది, గుంటగలగరాకు కూడా కలిపే ఉంటుంది, మెంతి పొడి కూడా కలిపే ఉంటుంది, అలాగే మందార పువ్వుల పొడి కూడా కలిపే ఉంటుంది. అందుకని నేను అది ప్రత్యేకంగా తీసుకోలేదు. ఒకవేళ మీకు ఇంకా బాగుంది, బాగానే ఉంటుంది అని మీకు అనిపిస్తే మీరు ఇంకొంచెం ఉసిరి పొడి వేసుకోవచ్చు, ఇందులో యాడ్ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఉసిరి పొడి మనకి విడిగా బయట దొరుకుతుంది కదా, అది కూడా కలుపుకోవచ్చు. లేదు అంటే ఇలా కూడా బాగుంటుంది. ఇలాగా నేను ఇప్పుడు కలిపేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కాసిన నీళ్ళు అంటే డికాషన్ పోసుకొని మన తలకి ఏ విధంగా అయితే మనం కలుపుకోవాలో ఆ విధంగా కలుపుకోండి. కాకపోతే ఇక్కడ నాకు ఒక్కటే ఒక్క క్లిప్ అయితే మిస్ అయిందండి. అది ఏంటి అంటే నిమ్మకాయ ఒక్క బద్ద నిమ్మరసం పిండాను, అది క్లిప్ మిస్ అయింది. నిమ్మరసం పిండండి కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం, అంతే. ఇది రాత్రంతా ఇలా మూత పెట్టేసి వదిలేసేయండి. కలిపేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని రాత్రంతా మూత పెట్టి వదిలేసి పక్కన పెట్టేసేయండి. రేపు పొద్దున్న నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మార్నింగ్ అయింది, మన తలకి అప్లై చేసుకుందాం అనుకున్నప్పుడు మీరేం చేస్తారంటే ఇది మూత తీయండి. తీస్తే మనకి చాలా వరకు కూడా దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇందులో మనం ఒక్కటి యాడ్ చేసుకోవాలి. అది ఇప్పుడు నేను వేస్తాను. చాలా చాలా అంటే ఈ సమ్మర్కి మనకు చాలా చలవ చేస్తుంది. జుట్టు చిట్లిపోదు, జుట్టు రాలిపోదు, జుట్టు పెరుగుదల ఉంటుంది. అలాగే జుట్టు నల్లగా ఒత్తుగా చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది. చాలామందికి కూడా రకరకాల ప్రోడక్ట్స్ కాస్ట్లీ వాడుతూ ఉంటారండి. అలా కాకుండా మీరు సింపుల్గా ఈ ప్యాక్ తయారు అంటే మీ ఇంట్లో మీరే తయారు చేసుకొని వాడి చూడండి, మీకే రిజల్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న దాంట్లో మనం పుల్లటి పెరుగు ఉంటుంది కదా, మన ఇంట్లో పుల్లటి పెరుగు తీసుకొని ఒక అరకప్పు వరకు, ఎక్కువ అవసరం లేదండి, ఒక అరకప్పు వరకు అందులో వేసుకోండి. వేసుకొని కలపండి. కలిపిన తర్వాత వెంటనే పెట్టుకోకుండా ఒక అరగంట సేపు పక్కన పెట్టేసండి. ఇప్పుడు కలుపుతున్నాను కదా నేను, పెరుగు వేయంగానే మనకి ఇంకా ఫాస్ట్గా చక్కగా నీట్గా వచ్చేస్తుంది, ఇంకా బాగా వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఉండలు లేకుండా కలుపుకొని అది ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకోండి. అరగంట తరువాత మీ తలకి మీరు అప్లై చేసుకోవాలి. తలకు కూడా ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆయిల్ తల మీద అస్సలు పెట్టుకోవద్దు, జిడ్డు తల మీద కూడా పెట్టుకోవద్దు. ముందుగా తల స్నానం చేసుకోండి. ఆ తర్వాత ఈరోజు ఈ ప్యాక్ మీరు మీ తలకి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక గంట సేపు మాత్రమే ఈ ప్యాక్ మీ తల మీద ఉంచుకోండి. ఆ తర్వాత ఈరోజు ఉట్టి నీళ్ళతోనే, అంటే షాంపూ కానీ ఏం పెట్టొద్దు, ఉట్టి నీళ్ళతోనే తలస్నానం చేసేసేయండి. ఒక గంట సేపు ఉంచుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఉట్టి నీళ్ళతో తలస్నానం ఈరోజు చేసేసేయండి. మనం ప్యాక్ పెట్టుకున్న తరువాత అదే రోజు నైట్, అంటే ఈరోజు నైటు మీరు ఏ నూనె అయితే వాడతారో ఆ నూనె మీ తల మొత్తం రాయండి. ఎందుకు అంటే మనం ప్యాక్ వేసుకున్న తర్వాత మన తల డ్రై అవుతుంది. అలా డ్రై అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఏ నూనె వాడుతున్నారో ఆ నూనె తల మొత్తం రాయండి. అలా రాసిన తర్వాత రేపు పొద్దున్న షాంపూతో తలస్నానం చేసుకోండి. ఇలా వారానికి ఒక్కసారి చేయండి తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు. తెల్ల జుట్టు లేని వాళ్ళు 2 వారాలకు ఒక్కసారి ఇలా రాసుకోండి. రాసుకోవడం వలన జుట్టు చాలా స్పీడ్గా పెరుగుతుంది. అలాగే తెల్ల జుట్టు రాకుండా కూడా చేస్తుంది. రాని వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి కంట్రోల్ చేస్తుంది. కానీ జుట్టు మాత్రం చాలా స్పీడ్గా పెరుగుతుందండి దీనివల్ల. అలాగే తెల్ల జుట్టు కూడా రాదు, ఎప్పటికీ రాదు రాని వాళ్ళకి. వచ్చిన వాళ్ళకి మాత్రం మారడానికి, నలుపు రంగులోకి మారడానికి టైం అయితే పడుతుంది. వెంటనే దీంతో అయితే వెంటనే మీకు కలర్ చేంజ్ అయితే మాత్రం ఉండదు. కానీ రిజల్ట్ చాలా బాగుంటుంది. పోను పోను చాలా బాగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. తప్పకుండా మన ఛానల్ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయి. ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. Thanks for watching.